TV95 న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం ప్రశాంతి థియేటర్ సమీపంలో డాక్టర్ సునీల్ హార్ట్ కేర్ సెంటర్ నందు ఆదివారం కనిగిరి ఎమ్మెల్యే శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చేతుల మీదుగా శక్తి చిన్నపిల్లల అధునాతన వైద్యశాల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెంగళూరు, హైదరాబాద్ వంటి మెట్రోపాలిటన్ సిటీలలో ఉండే ఎన్ఐసియు, పిఐసియు అధునాతన వైద్య పరికరాలు కందుకూరు శక్తి వైద్యశాలలో ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కెవి అశోక్ చౌదరి ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కొనియాడారు. అంతర్జాతీయ ప్రమాణాలు కలిగి అత్యాధునిక పరికరాలతో చిన్నపిల్లలకు వైద్యం ఇక నుంచి కందుకూరులోనే అందుతుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం మాట్లాడుతూ కందుకూరు ప్రాంతంలో ఉండే చిన్నపిల్లలకు ఒక మంచి వరమని అన్నారు. శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ ద్వారా చిన్నపిల్లలకు డాక్టర్ అశోక్ అధునాతన సేవలు అందిస్తారని అన్నారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ సునీల్ మాట్లాడుతూ గతంలో చిన్నపిల్లల వైద్యం కోసం ఒంగోలు, విజయవాడ తదితర ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చేది, కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా కందుకూరు పట్టణంలోని అధునాతన పరికరాలతో చిన్నపిల్లల వెంటిలేటర్లతో కూడిన ఐసీయూను డాక్టర్ అశోక్ చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కందుకూరు పరిసర ప్రాంత శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ ద్వారా చిన్నపిల్లలకు డాక్టర్ అశోక్ అధునాతన సేవలు అందిస్తారని అన్నారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ సునీల్ మాట్లాడుతూ గతంలో చిన్నపిల్లల వైద్యం కోసం ఒంగోలు, విజయవాడ తదితర ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చేది, కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా కందుకూరు పట్టణంలోని అధునాతన పరికరాలతో చిన్నపిల్లల వెంటిలేటర్లతో కూడిన ఐసీయూను డాక్టర్ అశోక్ చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కందుకూరు పరిసర ప్రాంత వాసులకు ఎంతో సౌకర్యమని అన్నారు. డాక్టర్ కెవి అశోక్ చౌదరి మాట్లాడుతూ తన శక్తి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డికి, మాజీ శాసనసభ్యులు దివి శివరాంకి, కందుకూరు డీఎస్పీకి, ప్రారంభోత్సవానికి విచ్చేసిన బంధుమిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. చిన్నపిల్లలకు తమ శక్తి హాస్పిటల్ ద్వారా మంచి వైద్యాన్ని అందిస్తానని తెలిపారు. పిల్లల ఆరోగ్యానికి భరోసా కల్పించే విధంగా తమ వైద్య విధానాలు ఉంటాయన్నారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించి మెమొంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కె అనిల్, డాక్టర్ పేరయ్య దంపతులు, సూర్య బార్ అధినేత పిడికిటి వెంకటేశ్వర్లు, బెజవాడ ప్రసాద్, చక్కా వెంకటకేశవరావు, న్యాయవాది శ్రీధర్ నాయుడు, మాదాల మాల్యాద్రి, చిలకపాటి మధు తదితరులు పాల్గొన్నారు.
హరి గారు అది ఇచ్చేసి వచ్చేయాలి. Okay, 74 degrees.
నేను పట్టుకోండి, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
Sir Ashok గారు,
కేశవ ముందుకు రా. కేశవ కివ్వు అది. అశోక్ కేశవ కివ్వు అది.
వచ్చే అశోక్
సార్ 1 సెకండ్ సార్, అక్కడ నిలబడండి. ఆ సార్ మీరు ముందుకు రమ్మనండి. ఆ సార్ సార్ అశోక్ గారు ముందుకు రండి.
అశోక్ అశోక్ గారు నేను సెట్ చేస్తాను అన్న.
మీ సిస్టర్ వాళ్ళని కూడా రమ్మనండి. అక్కడే అక్కడే సార్. డాక్టర్ గారిని రమ్మని. సార్ వచ్చేసారా? ఇప్పుడు ఫోటో తీయే. ఇప్పుడు the photo.
ఓల్డ్ బిల్డింగ్ సార్, ఫ్లోరింగ్ అవ్వలేదు.
Thank you sir.
Probe ఏం చేస్తామంటే మా దగ్గర ఫెయిల్యూర్ అయితే ఓన్లీ స్టిక్కర్ వేసేస్తా. వాటి తీసేది నీళ్ళు నానబెట్టుకోవాలి. ఆ ప్రోబ్ టచ్ అయిపోవడం వల్ల వార్మర్ ఏమో హీట్ ఎక్కిపోతుంది, దానివల్ల రాంగ్ టెంపరేచర్ కాబట్టి మీ ఐసీలో.
వెరీ ఎక్స్పెన్సివ్. ఇది మన పేమెంట్ డిశ్చార్జ్ అయిపోగానే చాలా వరకు ఏంటంటే బేబీ టచ్ అవ్వకుండా డిశ్చార్జ్ అయినా కూడా it will sense that it is over, core temperature record అవుతుంది. అప్పుడేమైంది, by default this warmer produce lots of heat. But దీనికన్నా the minute release చేస్తున్నాం, it will start
Okay, that is fine. నా దగ్గర ఓల్డ్ కదా.
ఇంట్యూబేటెడ్ బేబీస్కి అవ్వట్లేదు. మనం ఎంత చేస్తాం?
అంటే you put mask,
No, it's total body cooling sir, full body cooling. అంటే science ఏంటి అంటే sir, you have an trauma, injury జరిగింది, you apply ice to prevent further edema.
how you way of
So hypoxia ఏం జరుగుతుంది? Brain start swelling and అది ఎలా చేస్తారు?
అంటే how you get the మనం సర్వ్
ఇక్కడ నుంచి మన సర్ఫేస్ అండ్ ఫ్లోర్ అని వస్తుంది సార్. ట్యూబ్స్ వచ్చి బేబీని ర్యాప్ చేస్తాం, ఫుల్ బాడీ ర్యాప్ చేస్తాం.
Okay, how
We keep the core temperature 33 degrees sir,
total wrapping ద్వారా temperature technique.
full body wrap.
So adult can also
Sir, adult and pediatrics. Adults ఎక్కడంటే క్రైటీరియా కార్డియక్ అరెస్ట్, అంటే you want prevent further.
Wing ఉంది. మరి ఇప్పుడు రెండో పీడియాట్రిక్ వింగ్ని ఆధునీకరణమైన ఎక్విప్మెంట్తో, అంటే గతంలో మన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే హయ్యర్ సెంటర్ పొమ్మనే ఒక అలవాటు ఏర్పరచుకున్నారు ఇక్కడ డాక్టర్స్ కూడా. అటు కాకుండా మన ప్రాంతంలోనే బెంగళూరు మరియు విజయవాడ లెవెల్ సెటప్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు డాక్టర్ చౌదరి గారిని అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే అందరము బయట ప్రాంతాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ తరుణంలో మన ప్రాంతంలో మన ప్రజలకి ఇక్కడ సేవలు అందించాలని ఇక్కడికి వచ్చి వారు ప్రారంభించడాన్ని మన కందుకూరు ప్రజలు కానీ ఈ ఏరియా వాసులు అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు డబ్బే పరిణామం తీసుకున్న తరుణంలో సేవ చేయాలి మన ప్రాంతానికని వారి మంచి ఆలోచనని అభినందిస్తూ సక్సెస్ రేట్ ముందుకు వెళ్ళాలని ఈ ప్రజలు ఒకసారి ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చూడండి. ఇక్కడ మేము చూసిన దాంట్లో ఎక్విప్మెంట్ కూడా what the best equipment they are establish. So all the best for them. God bless.
Ugra sir to come and ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ అండ్ దినేష్ సార్ని for coming and making this event a success. And నా ఐడియా ఏంటి అంటే, హాస్పిటల్ ఇక్కడ కందుకూరులో లెవెల్ 3 ఐసీయూ కేర్, పిల్లలకి ఐసీయూ కేర్ ఇద్దామనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేశాను. అండ్ పెద్దవాళ్ళు వచ్చి నాకు ఈ అందరూ వచ్చి నాకు ఇక్కడ దీవెనలు ఇచ్చిన దానికి I'm very thankful and happy that ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా, చాలా గ్రాండ్గా జరిగింది.
ఫెసిలిటీస్ చెప్పు మీ హాస్పిటల్.
నా హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏంటి అంటే, బేసికలీ స్పెషల్ ఎస్ఓపి ఏంటి అంటే, పీడియాట్రిక్ క్రిటికల్ కేర్ కోసం మన ఊర్ల నుంచి లేదా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి పెద్ద ఊర్లకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ పరిధిలో ఆ నెలలో కార్పొరేట్గా మనం ఎక్కడ నేను విజయవాడ కానీ బెంగళూరులో కానీ చేసిన ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశాను. సో లెవెల్ 3 ఐసీయూ కేర్ వరకు మనకి ఇక్కడ కందుకూరులో అవైలబుల్గా ఉంది. సో దానికి ఆ సెటప్ ఎలా ఎలా చేసామో అన్నీ నేను మన ఎన్ఐసీయూ అండ్ పిఐసీయూ కానీ లేకపోతే ఈవెన్ మన మెడికల్ ఎక్విప్మెంట్స్ అన్ని చూసినా మనకు అర్థమవుతుంది. Thank you.
కూడా చాలా ఆనందంగా ఉంది. కందుకూరులో ఉన్న వాళ్ళందరూ కూడా జరిగే సహాయానికి మేము వాళ్ళందరికీ ఇక్కడ వచ్చిన డాక్టర్లందరూ కూడా thanks చెప్తూ, నాకు తెలుసు ఇక్కడ ఎంతో క్యాపిటల్ అవుట్లే ఉంటుంది. దానికి మీరందరూ కూడా ఎలాంటి బాధపడకుండా మీరు కూడా మంచి అభివృద్ధి చెందాలని, ఫైనాన్షియల్గా కానీ మంచి పాపులారిటీ కానీ ప్రజల్లో బాగా చేయండి. వీలైనంత వరకు పేషెంట్స్ జాగ్రత్తగా చూడండి. మీ యొక్క ఎక్స్పర్టైజ్ అంతా కందుకూరు ప్రాంత, కందుకూరు అంటే కందుకూరే కాదు, అటుపక్క కావాలంటే తీసుకుంటారు కలిగిరి ఆ వైపు, తర్వాత కనిగిరి ఇవన్నీ కూడా వస్తారు పేషెంట్స్. మీరు ప్రూవ్ చేసుకునే దాన్ని బట్టి పేషెంట్స్ వస్తారు. All the best, God bless.
నిన్న మాకు ఢిల్లీ నుంచి ఒక మేడం వచ్చింది. She was explaining about the probe.
రండి సార్.
Probe thermal పెడతారు కదా, టచ్ అయిపోవడం వల్ల వార్మర్ ఏమో హీట్ ఎక్కుతా ఉంటుంది, దానివల్ల రాంగ్ టెంపరేచర్ అవుతుంది.
Probes. అవును.
మీ ఐసీలో వాస్తవం అని చెప్పింది, మా ఐసీలో జరుగుతుంది.
ఇప్పుడు నాకు ఏం చెప్తాను sir, this is Phoenix brand which deliver ఈ ప్రోబ్ is very expensive. ఇది మనకి పేమెంట్ డిశ్చార్జ్ అయిపోగానే చాలా వరకు ప్రోబ్ అంటే డిజైన్ చేస్తున్నాం. It will start giving అలా.
Okay, that is fine. నా దగ్గర ఓల్డ్ కదా, నిన్న ఆమె బయట చెప్తుంది ఐసీలో ఎన్ఐసీలో అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కదా.
అదే.
రెండు రెండు రెండు.
డెలిగేట్.
హరి తీసుకో, కొవ్వు తీసుకో. అయిపోయిందా? హరి ఏడి?